Welcome to our channel. Mumbai heroine murder కి రెండు వందల కోట్ల సుపారీ. ఏపీలో ముంబైకి చెందిన హీరోయిన్ కాదంబరి జత్వాని వ్యవహారం రాను రాను మరింత సంచలనమవుతోంది. అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ నేతలు, ఐపీఎస్ అధికారులు గుట్టు చప్పుడు కాకుండా ఆమెను అణిచివేయగా ఇప్పుడు అదే తుపాను క్రియేట్ చేస్తోంది. ఇప్పుడు అదే తుపాను క్రియేట్ చేస్తోంది. ప్రభుత్వం ఈ వ్యవహారాన్ని సీరియస్ గా తీసుకోవడమే కాకుండా మహిళా అధికారినితో ఓ కమిటీని ఏర్పాటు చేసి సమగ్ర దర్యాప్తునకు ఆదేశించడం ఇప్పుడు నిందితుల్లోనే కాక కారకులైన ఐపీఎస్ అధికారులు కాంతిరాణా టాటా, విశాల్ గున్ని గుండెల్లోనూ రైళ్లు పరిగెడుతున్నాయి. ప్రభుత్వ ఆదేశానుసారం కాదంబరి జత్వానీ కేసుపై ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ విచారణ కూడా ప్రారంభించింది. విచారణ అధికారిగా సీసీఎస్ ఏసీపీ శ్రవంతి రాయ్ నియామకమయ్యారు. ఇబ్రహీంపట్నం పీఎస్లో కాదంబరిపై కేసు నమోదు కాగా దానిపై విచారణ చేపట్టనున్నారు. కాదంబరిపై తప్పుడు కేసు పెట్టినట్లు వచ్చిన వార్తలపై ఈమె నిగ్గు తేల్చనున్నారు. కృష్ణా జిల్లాకు చెందిన కుక్కల విద్యాసాగర్ అనే వైసీపీ లీడర్ జత్వానీని పెళ్లి పేరుతో లొంగ తీసుకొని తర్వాత ముఖం చాటేసినట్లుగా ఆమె ఆరోపించిన సంగతి తెలిసిందే. తనను అడ్డు తొలగించుకునేందుకు ముంబైలో ఉండే తనను అరెస్టు చేసేందుకు ఏపీ నుంచి పోలీసులు లగ్జరీ కార్లలో వచ్చారని, అంత ఖర్చు తన మీద చేసేందుకు వారి వెనుక ఏ రాజకీయ శక్తి ఉందని హీరోయిన్ కాదంబరి జత్వాని ప్రశ్నించారు. అయితే ప్రస్తుతం కాదంబరి జత్వాని వ్యవహారం కారణంగా ఏపీలో మొత్తం వైసీపీ ప్రతిష్ట మరింత దిగజారింది. ఇప్పటికే ఆ పార్టీ నేతలు న్యూడ్ కాల్స్ తో, న్యూడ్ ఫోన్ టాక్స్ తో అడ్డంగా దొరికిపోయారు. ఇప్పుడు పక్క రాష్ట్రానికి చెందిన సెలబ్రిటీని మోసం చేయడం, పైగా అప్పటి ప్రభుత్వ పెద్దలు, ఐపీఎస్ అధికారులు కుమ్మక్కై నటిని, ఆమె ఫ్యామిలీని తీవ్ర వేధింపులకు గురి చేయడం ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారుతోంది. ఇంత జరిగాక చూసి చూడనట్లు వదిలేస్తే ప్రస్తుత ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది కాబట్టి కఠిన చర్యలకు కూటమి ప్రభుత్వం రెడీ అయింది. దీంతో వైసీపీ అధిష్టానం ఆలోచనలు మరింత క్రూరంగా మారినట్లు తెలిసింది. ఈ విషయం బయటికి వచ్చినప్పుడే దీని పరిణామాలను ఊహించిన వైసీపీ పెద్దలు బాధితురాల్ని ఎలిమినేట్ చేసేలా కుట్రలు పన్నారని అంటున్నారు. ముంబైలో ఉంటున్న ఆమెను అంతం చేసేలా ఇతర రాష్ట్రాలకు చెందిన కిరాయి హంతకులకు సుపారీలు కూడా ఇచ్చినట్లుగా తెలిసింది. ఈ కేసు అత్యంత ప్రాధాన్యం ఉన్నది కావడంతో ఏకంగా రెండు వందల కోట్ల రూపాయలకు సుపారీ మాట్లాడినట్లుగా చెబుతున్నారు. ఈ విషయం కూడా ఇంటెలిజెన్స్ వర్గాలు పసిగట్టడంతో ముంబైలోని బాధితురాలికి తగిన భద్రత కూడా కల్పించినట్లుగా తెలిసింది. ఇప్పుడు విచారణ అధికారి ముందు జత్వాని హాజరు కావడానికి ఏపీకి రావాల్సి ఉండగా ఆమెకు పోలీసులు పటిష్ట భద్రత కల్పించనున్నారు.